డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు, అలాగే వ్యవసాయ రంగానికి, నీటిపారుదల రంగానికి, విద్యారంగానికి, వైద్య రంగానికి ఒక మారుపేరుగా ఈ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి ఒక గొప్ప కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవ, కాంగ్రెస్లో ఉండి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ రోజుకి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉన్నాయని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము.